నా పేరు ప్రభాకర్ రెడ్డి. నేను నాగర్ కర్నూలు డిస్టిక్ ఊరుకొండ మండల్ రామిరెడ్డిపల్లికి వెళ్ళి వచ్చిన. నాకు 96,000 రుణమాఫీ కాలేదు. నేను సన్నకారు రైతుని. నేను 2.5 ఎకరాల పొలము నాది. నేను ఆగస్టు 23 నాడు రుణం తీసుకున్నా. వ్యవసాయ శాఖ అధికారిని తిరిగిన, బ్యాంక్ మేనేజర్ తానికి తిరిగిన, ఎవరి తానికి పోతే ఏం రెస్పాన్సిబిలిటీ లేదు. ఇప్పటి వరకు నాకు రుణమాఫీ కాలేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, మీకు నమస్కరించి చెప్తున్నా, మా సన్నకారు చిన్నకారు రైతులను, సన్నకారు చిన్నకారు రైతులను ఈ చిన్న చిన్న రుణాలు మాఫీ చేసి మమ్మల్ని ఆదుకోగలరని నేను శిరస్సు వంచి మీకు నమస్కారం చేస్తున్నా సార్. రైతు బంధు పడ్డది సార్. రైతు అది పిఎం పడుతుంది, పిఎం ప్రధానమంత్రిది పడుతుంది. రైతు బీమా కూడా రేవంత్ రెడ్డి వచ్చినాక పడ్డది. రెండో విడతలు కావాలి, మూడో విడతలు. నాకు ఫస్ట్ విడతలనే రుణమాఫీ కావాలి. ఇంకొకటి రేషన్ కార్డు ఉంది, రేషన్ కార్డు కూడా ఉంది, రేషన్ కార్డు కూడా ఉంది. కొద్ది మా యందు దయ ఉంచి, మా చిన్న వ్యవస్థ సార్, చిన్న బతుకులు మావి, మా యందు దయ ఉంచి మాకు రుణమాఫీ చేయగలరని సీఎం గారిని కోరుతున్నాం.
రైతు బంధు వచ్చేసి మనకు 3 విడతలు చేసా ఉన్నాడు. 50,000, 1,00,000, 2 లక్షలని. ఒక ఇంట్లో భార్య భర్తలు కనుక ఎక్కడ లేకనే జీవనోపాధి లేకనే రైతును కుదబెట్టి డబ్బులు తీసుకోవడం మాఫీ చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి రాష్ట్ర గవర్నమెంట్. ఒక్క మంత్రి దగ్గర ఉన్నటువంటి డబ్బులు కాదు, ఉన్నటువంటి తెలంగాణ ఉన్నటువంటి రైతులను చాదంటే ఒక్క మంత్రి దగ్గర ఉన్న డబ్బులు కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి రైతుల పక్షాన నిలబడాలి. రైతు పక్షాన ఉన్నటువంటి మాఫీ తీసుకోవాలి. పేదలని ఖరాబ్ చేస్తూ ఉన్నది, పేదలను పుట్టగొడతా ఉన్నావు. ఇప్పుడు RRR అని చెప్పేసి రైతుల భూములు గుంజుకుంటా ఉన్నావు. నీకు చెప్తా ఉన్నావు మళ్ళీ గ్రీన్ఫీల్డ్ రోడ్లు అని చెప్పేసి మళ్ళీ రైతులకు గుంజుకుంటా ఉన్నావు. నీ రియల్ ఎస్టేట్ దందా కొరకు బడాబాబులకు తొత్తుగా మారుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఉన్న మంత్రులకు వాళ్ళకే పోయించాలి, వాళ్ళకే భూములు ఉన్న పక్క పండి తీసుకొని అలైన్మెంట్ గిట్ట తీసుకపోయిన రైతులు కూడా ఇప్పుడున్నటువంటి రైతులు కూడా వాళ్ళు కూడా గోసపడుతున్నారు. ఎంతోమంది ఆత్మహత్య చేసుకుని ఇప్పుడు కూడా రుణమాఫీ రాని వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరుగుతారు, పాస్బుక్లు పట్టుకొని. వారిని కూడా రాష్ట్ర గవర్నమెంట్ ఎమ్మటే ఆలోచించి ఎమ్మటే మాఫీ చేయాలని చెప్పేసి నువ్వు చేసినటువంటి ఆలోచనలను వెనక్కి తగ్గాలని, తగ్గకుంటే మాత్రం ఉద్యమిస్తాం, ఏడికైనా వస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరించి చెప్తా ఉన్నాం. రైతుల గోసు ఉన్నాం అనుకో నువ్వు దిగిపోవడం పక్క, లేదంటే నీ మెడలు దించుతామని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్కు డిమాండ్ చేస్తా ఉన్నాం.